కొత్తవంగల్లు బావిమిట్ట గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రజాప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, సహజ వనరుల్ని ఎక్కడికక్కడ ఆపేయండి, దోచుకోవడం ఆపేయండి, అనుమతులు కొత్త అనుమతులు లేవు, అన్నింటినీ ఆపేయండి అని చెప్పి గట్టిగా నోటీస్ ఇచ్చున్నారు. మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారు కూడా ఎక్కడ కూడా అవినీతి అయితే జరగకూడదు, క్లీన్ కోవూరు నాకు కావాలని చెప్పున్న తరుణంలో గ్రామాలకు దూరంగా దొంగచాటుగా ఈ గ్రావెల్ అక్రమ రవాణా అయితే ఆగలేదు. గ్రేడ్ చేసి మరీ ప్రజలకి తెలియకుండా గ్రేడ్ చేసి మరీ రాళ్ళుగా, ఇసుకగా, మట్టిగా విడివిడిగా గ్రేడ్ చేసి టిప్పర్ 50,000 రూపాయలు విలువ చేసే ఒక్కొక్క టిప్పర్ని దాదాపుగా ఇక్కడి నుంచి 10-15 రోజుకు తరలిస్తున్నారని చెప్పాలి. అనుమతులు లేవు. దాదాపుగా గ్రామ రెవెన్యూలన్నీ గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఎప్పటికి కూడా దాహం తీరలేదు. స్థానికంగా ఉన్న పెత్తందారులు ఎవరైతే ఉన్నారో ఇంకా దోచుకొని తింటూనే ఉన్నారు. దాదాపు 2 ఎకరాల్లో 3 అడుగులు 4 అడుగులు పైబడి అక్రమ రవాణా కొనసాగుతూనే ఉంది. ఈ అక్రమ రవాణాని ఆపాలి. సహజ సిద్ధంగా ఏర్పడిన కొండలు అయితేమి, ఎర్రమట్టి అయితే గ్రావెల్ అయితేమి విపరీతంగా దోచుకొని తింటున్నారు. దేనికైనా ఒక లెక్క ఉండాలి. ప్రజాప్రభుత్వంలో మీకు లెక్క తెలిపే విధానం ఇంకా తెలిసినట్లేదు. ఖచ్చితంగా దీన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారి దృష్టికి తీసుకెళ్లి మైనింగ్ అధికారులు నిద్రపోతున్నారా అనిపిస్తుంది వ్యవస్థ. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ కూతవేటు దూరంలో, పల్లెలకు దూరంగా ఎవరికి తెలియకుండా ఇక్కడ అక్రమ రవాణా సాగుతూనే ఉంది. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో సహజ వనరుల దోపిడీని ఉపేక్షించేది లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఇంతటితో ఆగకపోతే మైనింగ్ అధికారులపైన, అదేవిధంగా ఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ ఇచ్చి ఖచ్చితంగా ఈ అక్రమ రవాణా ఏదైతే ఉందో అదే నిలుపుదల చేసేటట్టు చర్యలు తీసుకుంటాం. వెంటనే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్తాం. ఆయన కూడా జవాబుదారీ తనాన్ని ప్రశ్నిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
Nellore పెరుమాళలో అర్ధవార్షికోత్సవ విజయోత్సవాలు. అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఈ ధరలు పెరుమాళకే సాధ్యం. 6,500 రూపాయల వెడ్డింగ్ బెనారస్ లెహెంగా 1049 రూపాయలు. రెండు కాపర్ మరియు సిల్వర్ జరీ మగ్గం ఫోల్డ్ కుప్పడం సారీస్ 1500 రూపాయలు. రెండు కంచి ఉప్పాడ సారీస్ 2000 రూపాయలు. రెండు సాఫ్టీ పట్టు సారీస్ 2500 రూపాయలు. ఎథ్నిక్ వేర్ పై up to 30% discount. Men's premium brands pi buy two get two, buy two get one. Suitings and shirtings pi up to 30% off. Kids wear pi up to 30% discount. Ladies wear pi up to 30% discount. Kanchipuram Perumal Silks, Annamayya Circle, Nellore.